రామాయణంలోని ఆదర్శ పాత్రల్లో నాలుగో పాత్ర అయినటువంటి సీతాదేవి ఆదర్శ జీవనంలో ఇవాళ పాతాళ ప్రవేశం గురించి తెలుసుకుందాం. ఆమె ప్రాణాలను సైతం వడ్డీ స్వధర్మాన్ని ఆచరించినట్టి స్త్రీ అన్నమాట. అలాంటి స్త్రీకి ఆఖరి పరిణామం, ఆఖరి దశ ఎలా ఉంటుందంటే సుఖంగానే ఉంటుంది. మరి ఆమెను పరిత్యజించిన తరువాత రాముల వారు అశ్వమేధ యాగం చేశాడు. ఆ సమయంలో కుశలవులు అక్కడికి వచ్చి రామాయణ గానాన్ని వినిపించారు. అది వింటూ ఆ బాలురు సీతాపుత్రులే అని తెలుసుకున్నాడు. ఆ ఆదేశానుసారం అంటే సీతను అక్కడ పిలువబడింది. సీతాపతి శ్రీరాముని ధ్యానిస్తూ అవనత వదనై చేతులు జోడించి వాల్మీకి వెంట వస్తూ విలపించింది. తర్వాత స సమయంలో నిండు సభలో వాల్మీకి ఏమన్నాడంటే, లోకాపవాదం తొలగిపోయింది కదా, సభ అంతా సీతారాముల జయ జయధ్వానాలతో ప్రతిధ్వనించింది. అప్పుడు సీతాదేవి పాపరహిత అని వ్యక్తం చేస్తూ వాల్మీకి మహర్షి కూడా చెప్పాడు. ఇంకా వాల్మీకి మహర్షి ఏమన్నాడంటే, నేను వేలాది సంవత్సరాలు తపస్సు చేశాను, ఆ తపశ్శక్తితో శపథం చేసి చెబుతున్నాను. మరి వాల్మీకి సామాన్యుడు కాదు కదా, తన తాను తపస్సు చేసుకుంటుండగా తన చుట్టూ పుట్టలు కట్టేసినాయి. అంటే ఈ శరీర స్పృహ లేదు ఆయనకి. మా ఆత్మను భగవంతుని అందే ఆ మంత్రం ఏందే లగ్నం చేశాడు కాబట్టి శరీర స్పృహే లేదు. అందుకనే చుట్టూ పుట్టలు కట్టేసినాయి కాబట్టి ఆయనకి వాల్మీకము చే ఆవరింపబడ్డవాడు కాబట్టి వాల్మీకి అనే పేరు వచ్చింది. అంటే అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తే మరి ఎంతో శక్తి ఉంటుంది కదా. ఆ తపశ్శక్తితో ఇప్పుడు శపథం చేసి చెబుతున్నాను అంటున్నాడు అనమాట. ఏమని చెబుతున్నాడంటే, సీత దుష్టాచరణ కలది అయితే నా దీర్ఘకాల తపం ఫలిం నాకు లభించకుండుగాక అన్నాడు. ఆమె అట మంచిది కాకపోతే నా తపఫలం అంతా వ్యధ అవుతా వృధా అవ్వాల్సిందే, నాకు లభించకుండా ఉండాల్సిందే అన్నాడు. అంటే అంత గట్టిగా ఆయన చెప్పాడు అనమాట. నా తపస్సు ఎంత గట్టిదో అంతగా ఆమె శీలం కూడా గట్టిదేనని. సీత భర్తనే దేవునిగా భావించింది.
ఆమెకి ఏ పాపం అంటదు, పాపరహిత ఆమె, పవిత్రురాలు, ధర్మ చరణయుక్తురాలు కూడా ఆమె. లోక అపవాదానికి నువ్వు భయపడుతున్నావు రామ, కనుక ఈమె నీకు విశ్వాసాన్ని కలిగిస్తుంది అని అక్కడ చెప్పాడు వాల్మీకి రాము రాముడితోటి. వాల్మీకి శపథాన్ని ఆలకించాడు. సీత సభలోకి రావడం చూసి రామచంద్రుడు గద్గద కంఠుడయ్యాడు. మహానుభావ అని వాల్మీకిని సంబోధిస్తున్నాడు రాముల వారు. నిష్కపట వచనాల వల్ల నాకు పరిపూర్ణ విశ్వాసం కలిగింది. అంటే ఆయన యొక్క నిష్కపట వచనాల వల్ల అంత ముందు కలిగింది, అయినా ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ నిర్ధారించుకోవటం అన్నమాట. గతంలో లంకలో దేవతలందరి సమక్షంలో ఈమె అగ్ని పరీక్ష ఇచ్చి నన్ను విశ్వసింపజేసింది. సర్వ విధాల జానకి శుద్ధురాలని నేను ఎరుగున్నాను. కుశలవులు నా పుత్రులే, అయినా లోకాపవాదం కారణంగా ప్రజలను సంతుష్టులను చేయటం కోసం నేను సీతను పరిత్యజించాల్సి వచ్చింది. ఇందుకు నన్ను మీరు క్షమించాలి అని వాల్మీకితో అన్నాడు. ఆ సమయంలో సభలోకి బ్రహ్మాది దేవతలందరూ వచ్చారు. అప్పుడు మళ్ళీ రాముల వారు ఇలా అంటున్నాడు, జానకి పవిత్రురాలని నాకు తెలుసు, కానీ అందరి సమక్షంలో సీత పవిత్రురాలుగా తెలియబడితేనే నేను ఆనందిస్తాను అన్నాడు. అదే సమయంలో కాషాయ వస్త్రాలను ధరించి సీతాదేవి అవనత వదనయ్యై, అంటే తల ధరించుకుని పృథ్వీని తిలకిస్తూ చేతులు జోడించి ఇట్లా అంటోంది, మనస నేను రాముని తప్ప వేరెవరిని తలచకుండా ఉంటే భూదేవి నాకు తనలో స్థానం ఇచ్చుగాక అంది. అంటే త్రికరణ శుద్ధిగా నేను రాములు వారిని తప్ప ఇంకా అన్య మనస్క అయి లేను అని చెప్తోంది. అలా అయితే భూమిదేవి నాకు చోటు ఇవ్వాలి అని. అప్పుడు పృథ్వీమాత, ఈ పలుకు రాముని మించినది ఏదీ లేదని నేను పలికే పలుకు గనక సత్యమైతే మాధవీదేవి తనలో నాకు స్థానం ఇచ్చుగాక అంది. మళ్ళీ సీతాదేవి ఎప్పుడైతే ఇలా అందో అప్పుడు పృథ్వీ అకస్మాత్తుగా విడిలిపోయింది, అంటే బ్రతలైందనమాట. ఆ లోపల నుంచి ఒక దివ్యమైన సింహాసనం వచ్చింది. ఆ సింహాసనాన్ని దివ్య వస్త్రాభరణ శోభితులైనటువంటి నాగులు దాన్ని మోస్తున్నారు. దాని మీద భూమాత ఆసీనురాలై ఉంది.
ఆమె జానకీదేవిని ఆలింగనం చేసుకుంది. ఆమెకు స్వాగతం పలికింది, తన ఒడిలో కూర్చోబెట్టుకుంది. అంతలోనే అందరూ చూస్తూ ఉండగానే ఆ సింహాసనం పాతాళలోకంలోకి ప్రవేశింది ప్రవేశించింది. ఆకాశం నుండి పుష్ప పుష్పవృష్టి కురిసింది. సీతాపతికి జయ జయ ధ్వానాలు పలుకుతున్నారు. ఆకాశమండలం ఆ ధ్వానంతో ప్రతిధ్వనించింది. ఇంతగా అంటే మరి ఇంత సాధ్యమైనటువంటి ఆమెకు చివర చివరికి ఏమైంది? చక్కని ముగింపు జరిగింది. అట్లాగే ఎప్పుడు కూడా ధర్మాచరణ కలిగిన వారికి మొదట్లో కష్టాలు అలా వచ్చినా ఈ అన్నిటినీ నెట్టుకుంటూ ఆ ధర్మాచరణ అలాగే కొనసాగిస్తే తప్పకుండా సుఖమే లభిస్తుంది అంతిమంగా అని మనకి ఈ సీతాదేవి ఆదర్శ జీవనం వలన తెలిసింది. మరి ఇంత కఠోర పరీక్షలకు నిలబడింది కదా మరి, అంటే ఎవరైనా సరే ధర్మాన్ని విడవకుండా కఠోర పరీక్షలు వస్తే వాటిని తట్టుకుని నిలబడండి అని సీతాదేవి చరిత్ర మనకి తెలుపుతుందన్నమాట. అలాగే ఎంత ఆపదలో అయినా సరే ధర్మాన్ని కనుక పాలించేస్తే స్త్రీ శాశ్వతంగా పరమానందములో ఉంటుంది అని చెప్తుంది. అలాగే ఆమె పతిభక్తి మనకి గుర్తొస్తుంది. అలాగే అత్త ఎడల ఆమె ఎలాంటి సేవాభావంతో ప్రవర్తించింది తెలుసు మనకి. అలాగే పెద్దలందరినీ ఎలా గౌరవించింది మనం తెలుసుకున్నాం. అలాగే అందరితోటి ప్రేమగా వ్యవహరించడం, అలాగే మహర్షులను సేవించడం, కుశలవుల వంటి వీరపుత్రులను ప్రసవించడం, ఇవన్నీ కూడా ఈ ఆమె దక్షతను గురించి, ధైర్యాన్ని గురించి, వీరత్వం, అలాగే తపస్సులు, అలాగే ఆమె ధర్మ పరాయణత్వం, ఆమె నిర్భయత్వం, ఆమె క్షమా గుణాది సర్వస్వం ఆమెలో సంపూర్ణంగా వికసించినాయని, వీటన్నిటినీ ఆమె చక్కగా ఆచరించిందని, అలాగే ప్రపంచంలో ఏ స్త్రీ అయినా సరే ప్రమాదం కానీ మోహంలో కానీ ఆపత్తుల నుండి విడనాడి సీతా చరిత్రను కనుక అనుకరిస్తే ఆ సమయాల్లో, అంటే మోహ సమయంలో సీత చరిత్ర గుర్తు వచ్చింది అనుకోండి, ఆ మోహాన్ని నుంచి బయటపడతాం. అలాగే ప్రమాదం వచ్చిందనుకోండి, ఆ ప్రమాదాన్ని నుంచి బయటపడతాం ఆమె చరిత్ర కనుక గుర్తుంచుకుంటే. అలాగే ఆపదలు వస్తే ఆపదల నుంచి కూడా బయటపడతాం. అంటే ఆ సమయంలో సీత ఎలా ప్రవర్తించిందో ఆ స్త్రీలకు కూడా అలా ప్రవర్తించాలనే భావన కలుగుతుంది అన్నమాట. అప్పుడు వాటి నుంచి బయటపడి ఆమె పునీత అవుతుంది ప్రతి స్త్రీ కూడా అని మనకి ఈ సీతాదేవి ఆదర్శ జీవనం మనకు తెలుపుతోంది అన్నమాట.
కాబట్టి ఎవరు అసలు ఈ సీతాదేవి అంటే సాక్షాత్తు భగవతియే అవతారం. అదే ముందే చెప్పుకున్నాం కదా జగదంబ ఆమెకి, ఆమె లేకపోతే ఆమెకి అది మాయలేడని తెలుసు, అన్నీ తెలుసు. తెలిసినా అక్కడ మరి రావణ సంహారం జరగాలంటే ఈ కథ అంతా నడవాలి కాబట్టి, రావణుడు ఎత్తుకెళ్ళాలి కాబట్టి, ఏ తప్పు లేకుండా వాడిని చంపకూడదు కాబట్టి, ఓ తప్పు వాడితో చేయించాలి కాబట్టి ఇదంతా జరిగింది. అయితే ఇది మానవ జీవనంలో కూడా ఇలాంటివి జరిగితే అంత నిక్కచ్చిగానే ఉండండి అని ఆమె మనకిచ్చిన సందేశం. స్వస్తి.